తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 22/11/2024 శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa ఇక్కడ పథకం కింద ఏదైతే మనకి డబ్బులు ఉన్నాయో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మనకి ప్రభుత్వం నవంబర్ చివరి వారంలో మనకైతే విడుదల చేస్తామన్న డబ్బులు ఏవైతే Rythu Bharosa డబ్బులు ఉన్నాయో అవి ఆల్రెడీ నిన్నటి నుంచి ప్రతి ఒక్కరి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు పడుతున్నట్టు నిన్న పెట్టిన వీడియో కింద చాలామంది కామెంట్లు అయితే పెట్టారనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, నిన్న పెట్టిన వీడియో కింద ఎంతమంది కామెంట్లు చేశారని చెప్పేసి. ఈరోజు వచ్చేసి ఈ 14 జిల్లాలకైతే ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టత ఇచ్చిందనమాట. ఏవైతే ఈ 14 జిల్లాలు నేను ఇప్పుడు వివరాలు చూపిస్తానమాట. ఈ 14 జిల్లాల్లో ఈ ఊరు వాళ్ళకి ఖచ్చితంగా పడుతున్నాయి. ఇన్ని అంటే ఎకరం నుంచి 3 ఎకరాల వరకు ఈ రోజుకైతే పడుతున్నాయి అనమాట. మీకు వాటన్నిటి గురించి క్లియర్గా ఇక్కడ చూపిస్తాను, మీరు ఇక్కడ చూడండి. ఇక్కడ చూసిన తర్వాతనే మీరు ఒకవేళ మీకు ఈ రోజు కనుక డబ్బులు పడపోతే అప్పుడు నాకైతే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఓకే, ఇక నేను లేట్ చేయకుండా ఈరోజు జిల్లాలో ఏవేంటి అని చెప్పేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఒకవేళ మీకు డబ్బులు పడపోతే కామెంట్ చేసి పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, మీరందరూ ఆ లైక్ కొడితే మీరు చేసిన కామెంట్ నాకైతే వస్తుంది. ఆ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను అనమాట. మీరు లైక్ కొట్టకపోతే మాత్రం ఆ రిప్లై అయితే నాకైతే రాదనమాట, ఆ కామెంట్ అయితే. అయితే ఇక్కడ చూసుకోండి, మనకి కనీసం 7,000 కోట్ల పైగా అవసరం ఉందని చెప్పేసి రైతు భరోసాకి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పి దాన్ని మనకి ఏమని చెప్పారంటే ఈ నవంబర్ చివరి వారం వరకు మేమైతే అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాం డబ్బులు అనేవి, ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో మేమైతే జమ చేస్తామని చెప్పేసి నవంబర్ చివరి వారం అని చెప్పి చెప్పారనమాట. అయితే ఆయన చెప్పినట్టుగానే ఇక్కడ ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అమౌంట్ విషయంలో ప్రతి ఒక్క రైతుకి మేమైతే అందజేస్తున్నాం, ప్రతి ఒక్క రైతు కూడా మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి ఈ రోజు నుంచి, ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు వస్తాయని చెప్పేసి చెప్పారనమాట. 10 గుంటలు, 20 గుంటలు, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నారనమాట ఈ రోజు నుంచి. అమౌంట్ పడ్డ రైతు తప్పకుండా మీరు ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. ఈ మీది ఏ జిల్లాని కూడా కామెంట్ చేసి ఏ జిల్లాల వరకు అమౌంట్ అయితే వచ్చాయని చెప్పేసి మనం స్పష్టంగా అయితే చూసుకోవచ్చు అనమాట. అలానే రైతులకి ఇంకొక అప్డేట్ ఇవ్వాలన్నమాట. నేను ఏంటంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సాగు చేసే భూములకు మాత్రమే మనకైతే ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. మిగతా వారికి అయితే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు. సాగు చేసే భూమికే డబ్బులు అనేవి అయితే జమ చేస్తుంది, విడుదల చేస్తుంది కూడా. అయితే ఇక్కడ రైతు భరోసాపై తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే ఒక కీలక ప్రకటన ఇచ్చారనమాట. ఏమని అంటే మేము డబ్బులు ఇంత ఆలస్యం కావడానికి కారణం ఏంటి అంటే మేము మొన్నటి వరకే మేము ఇక్కడ రుణమాఫీ అనేది చేసాం, అందులోనే చాలా వరకు డబ్బులు అయితే రైతులకైతే అందజేసాం. ఇక్కడ Rythu Bharosa అనేది డబ్బులు లేకపోవడం వల్ల కాస్త ఆగిపోయింది. మేము దాన్ని కూడా ఇప్పుడు ఎంతో కాస్త ఆలస్యం అయితే చేయట్లేదు. ఈ రోజు లేదా రేపట్లో ప్రతి ఒక్కరి ఖాతాల్లో విడుదల చేయడానికే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోండి అని చెప్పేసి మనకు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, మనకి ఏమని చెప్పారంటే సాగు చేసే భూములకే మేము అందిస్తాం, సాగు చేయని భూములకైతే అందించము అని చెప్పేసి స్పష్టత ఇచ్చారు. ఇక్కడ ఎకరానికి 7,500 చొప్పున ప్రతి ఒక్క రైతు ఖాతాలో మేమైతే జమ చేయబోతున్నాం. అవి కూడా ముందు 7.5 లేదా 10 ఎకరాల వరకు ఇవ్వాలా అనే దాని గురించి మేమైతే ఆలోచిస్తున్నాం. అసెంబ్లీలో చర్చించి దానిపై మేము ఫర్దర్గా ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే దానిపైన మీకైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. అమౌంట్ కనుక మీకు పడాలంటే తప్పకుండా మీరు భూమి అనేది సాగు చేసి ఉండాలని చెప్పి చెప్పారు. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉండకుండా ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే అమౌంట్ అయితే వస్తుందని చెప్పి చెప్పారు. అలానే ఇంకా ఏ చిన్న డౌట్స్ ఉన్నా తప్పకుండా ఒకసారి కాల్ చేయండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉన్నాయో లేవో చూసుకోండి. ఈ వారంలో ఖచ్చితంగా డబ్బులు పడతాయన్నమాట. ఈ వారంలో డబ్బులు పడ్డ ప్రతి ఒక్క రైతు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, అమౌంట్ వచ్చిందన్న అని చెప్పేసి. అమౌంట్ రాగానే ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you guys. Jai Hind.